Hello all, welcome back to Science Feeds. T G C P GET phase one seat allotment అయితే మనకు సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్న రిలీజ్ అయింది కదా. అండ్ ఫేజ్ వన్లో సీట్స్ వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా యూనివర్సిటీస్ అండ్ యూనివర్సిటీ సబ్ క్యాంపస్లలో సీట్ వచ్చిన వాళ్ళు, ఏ యూనివర్సిటీ అయినా ఏ యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో వాళ్ళైనా, సో ఇప్పుడు అడుగుతున్నారు మాకు హాస్టల్ అడ్మిషన్ ఎప్పటి నుంచి జరుగుతుంది, ఫేజ్ వన్ వాళ్ళకి ఫస్ట్ హాస్టల్ అడ్మిషన్ స్టార్ట్ చేస్తారా, లేదంటే ఫేజ్ వన్ అండ్ టూ వాళ్ళకి సిపిగేట్లో ఫేజ్ వన్ అండ్ టూ వాళ్ళకి ఒకేసారి హాస్టల్ అడ్మిషన్ ఇస్తారా అని అడుగుతున్నారు. అసలు Hostels ఎప్పటి నుండి ఇస్తారు, సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి హాస్టల్ ఇస్తారా లేదా ఏ యూనివర్సిటీ అయినా కూడా. సో ఇప్పుడు ఒక్కొక్క university wise hostel admission process ఎట్లా ఉంటుందో చూద్దాం. ఆన్లైన్ ప్రాసెసా ఆఫ్లైన్ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, Osmania university and Osmania university main campus and sub క్యాంపస్లలో seat వచ్చిన వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ అయితే ఆన్లైన్ ప్రాసెసే ఉంటుంది. సేమ్ ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎట్లా చేసుకున్నారు మీరు, సేమ్ అట్లాగే ఇంకొక సైట్ ఉంటుంది. సో ఆ సైట్ నుండి మీకు మెసేజ్ వస్తుంది, మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఎవరికైతే ఫేజ్ వన్లో సీట్ వచ్చి, ఓకేనా, ఎవరికైతే ఫేజ్ వన్లో Osmania university and Osmania university sub క్యాంపస్లలో seat వచ్చిన వాళ్ళు ఎవరైతే రిపోర్ట్ చేస్తారో ఆఫ్లైన్లో వెళ్ళి యూనివర్సిటీ సబ్ క్యాంపస్లు అండ్ మెయిన్ క్యాంపస్లలో, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ గురించి చెప్తున్నా ఫస్ట్, ఆ తర్వాత మిగిలిన యూనివర్సిటీస్ చూద్దాము. So Osmania university main and sub క్యాంపస్లలో regular seat వచ్చినా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా మీరు కనుక ఫస్ట్ ఫేజ్లో వెళ్ళి రిపోర్టింగ్ చేసిర్రు అనుకోండి, అంటే ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి సర్టిఫికేట్ సబ్మిషన్కి వెళ్ళిర్రు అనుకోండి, మీ సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత మీకు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు కదా. సో అట్లా ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో జాయినింగ్ రిపోర్ట్ తీసుకుంటారో Osmania university and Osmania university main and sub క్యాంపస్లలో seat వచ్చిన వాళ్ళు, సో ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్న ప్రతి స్టూడెంట్కి యూఎంఎస్ మెసేజ్ వస్తుంది. స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇట్లా మీరు సిపిగేట్ అడ్మిషన్ అప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చిర్రో, సో ఈ మొబైల్ నెంబర్కి మీకు టెక్స్ట్ మెసేజ్ అయితే వస్తుంది. దీంట్లో యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది, యూనివర్సిటీ మేనేజ్మెంట్ సిస్టమ్, ఓకేనా. సో దీని నుంచే మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చిన వాళ్ళకి, ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో సీట్ వచ్చిన వాళ్ళు, సో ఇక్కడ లింక్ కనిపిస్తుందా, సో ఈ లింక్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఏదైతే I D, user I D and password కూడా ఈ మెసేజ్లోనే ఉంటాయి. సో అక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి ఈ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్తో మీరు లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి. సేమ్ మీరు సిపిగేట్ వెబ్ ఆప్షన్స్కి ముందు ఎట్లా చేసుకున్నారో సేమ్ అట్లాగే ఇంకొక సైట్ ఓపెన్ అవుతుంది. సో ఆ సైట్లో మీరు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ వాళ్ళు అడిగినవి అన్నీ అప్లోడ్ చేయాలి. సో వాళ్ళు అప్పుడు మీ సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేసి, ఓకే ఈ క్యాండిడేట్ ఇక్కడ సీట్ వచ్చింది, ఈ డిపార్ట్మెంట్లో సీట్ వచ్చింది, సో మీ జాయినింగ్ రిపోర్ట్ కూడా అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే జాయినింగ్ రిపోర్ట్ తీసుకుంటారో ఫేజ్ వన్లో మ్యాక్సిమం వాళ్ళకి మాత్రమే మ్యాక్సిమం వాళ్ళకి మాత్రమే ఈ యూఎంఎస్ మెసేజెస్ వస్తాయి. సో వాళ్ళకే ఫస్ట్ సీట్ అయితే అలాట్ చేస్తారు హాస్టల్లో. అర్థమైందా? సో ఎవరైతే ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయరో, Osmania University main and sub క్యాంపస్లో సీట్ వచ్చిన స్టూడెంట్స్ రెగ్యులర్ కానీ సెల్ఫ్ ఫినాన్స్ కానీ, సో ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే రిపోర్టింగ్ చేయరో మ్యాక్సిమం వాళ్ళకైతే ఈ మెసేజెస్ అయితే రావు. అయితే ఈ హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్కి కూడా మొత్తం ఆన్లైన్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. వన్స్ ఈ సర్టిఫికేట్స్ అన్ని వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత మీరు ఫీ పేమెంట్ చేసుకోవడానికి హాస్టల్ అడ్మిషన్కి ఫీ పేమెంట్ డిపాజిట్ అయితే చేయాలి స్టార్టింగ్లో. సో ఆ డిపాజిట్ చేసిన తర్వాత ఫీ రిసీట్ వస్తుంది. సో ఈ ఫీ రిసీట్ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళు అడిగిన అన్ని original certificates and xerox copies తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న అండ్ ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లలో ఉన్న హాస్టల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సబ్మిట్ చేస్తే వాళ్ళు మీకు మెస్ కార్డు ప్రొవైడ్ చేస్తారు. సో మీరు ఆ మెస్ కార్డు మీద మీకు ఏ హాస్టల్ వచ్చింది, ఓకేనా, మీ మెస్ నెంబర్ ఉంటుంది, మెస్కి ఒక నెంబర్ ఉంటుంది, అండ్ మీకు ఏ హాస్టల్లో హాస్టల్ రూమ్ అలాట్ చేస్తారు అండ్ ఆ రూమ్ నెంబర్ ఎంత అనేది కూడా మొత్తం కూడా మీకు మెస్ కార్డు మీద ఉంటుందన్నమాట. సో అర్థమయ్యే ఉంటుంది ఎవరికైతే Osmania University main and sub క్యాంపస్లలో seat వచ్చిందో, సో మీకు రెగ్యులర్ సీట్ వచ్చినా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా రిపోర్టింగ్ చేసిన వాళ్ళకి రిపోర్టింగ్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సో యూఎంఎస్ మెసేజెస్ వస్తాయి. సో ఈ మెసేజ్ వస్తేనే మీరు Osmania University and main Osmania main and sub క్యాంపస్లలో seat వచ్చిన వాళ్ళు హాస్టల్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అయితే మీకు Osmania University main and sub క్యాంపస్లలో seat వచ్చిన, అంటే మెయిన్ క్యాంపస్లో సీట్ వచ్చినా సబ్ క్యాంపస్లో సీట్ వచ్చినా కూడా, సో నేను ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చేయను, సో సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ చేసుకుంటా. ఎందుకంటే నాకు ఫస్ట్ ఫేజ్లో ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ వచ్చింది, బట్ నాకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది కాబట్టి నాకు సెకండ్ ఫేజ్లో ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్ సీట్ కోసం పెట్టుకుంటాను నేను అనుకుంటే, సో మీరు ఫస్ట్ ఫేజ్లో రిపోర్టింగ్ చెయ్యరు కదా, సో మీకు జాయినింగ్ రిపోర్ట్ రాదు కదా, సో మీరు హాస్టల్ అప్లికేషన్ కూడా చేయలేరు. ఇన్ కేస్ మీకు ఈ యూఎంఎస్ మెసేజ్ మీ మొబైల్కి వచ్చినా కూడా సో అక్కడ మీరు జాయినింగ్ రిపోర్ట్, అర్థమైందా? సో ఒకవేళ మీకు పొరపాటున యూఎంఎస్ మెసేజ్ వచ్చినా, మీరు ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయకున్నా పొరపాటున యూఎంఎస్ మెసేజ్ వచ్చినా కూడా, సో మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి, ఈ హాస్టల్ అడ్మిషన్ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మీకు జాయినింగ్ రిపోర్ట్ అడుగుతుంది. సో జాయినింగ్ రిపోర్ట్ అప్లోడ్ చేయాలి. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే Osmania University main campus self finance వచ్చినా రెగ్యులర్ వచ్చినా మ్యాక్సిమం రిపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది అనుకోండి, సెల్ఫ్ ఫినాన్స్ వస్తే ఓకేనా, సెల్ఫ్ ఫినాన్స్ వస్తే మీరు రిపోర్ట్ చేస్తే మీకు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారు. సో ఇంతకు ముందే చెప్పినట్టు ఎవరైతే రిపోర్టింగ్ చేస్తారో, ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే యూఎంఎస్ మెసేజెస్ వస్తే, రిపోర్టింగ్ చేయని వాళ్ళకి రావు. అయితే Osmania University main and sub క్యాంపస్లలో మీకు రెగ్యులర్ సీట్ వచ్చినా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా ఒక్కసారి మీరు హాస్టల్ అప్లికేషన్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సెకండ్ ఫేజ్లో మీకు ఇంకొక సీట్ వచ్చింది అనుకోండి, ఉస్మానియా యూనివర్సిటీలోనే మీకు సెకండ్ ఫేజ్లో రెగ్యులర్ సీట్ వచ్చింది. సో ఫస్ట్ ఫేజ్లో ఏదైతే సెల్ఫ్ ఫినాన్స్ కోసం మీరు హాస్టల్ అప్లికేషన్ చేసుకున్నారో, సెల్ఫ్ ఫినాన్స్ సీటుతో హాస్టల్ అప్లికేషన్ చేసుకున్నారో, అదే హాస్టల్ అడ్మిషను మళ్ళీ సెకండ్ ఫేజ్లో మీకు రెగ్యులర్ వచ్చింది అనుకోండి, సో రెగ్యులర్ సీట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఈవెన్ అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి విత్ ఇన్ the university అయితే. లేదంటే మీకు ఫస్ట్ ఫేజ్లో సబ్ క్యాంపస్ వచ్చింది అనుకోండి, సెకండ్ ఫేజ్లో మీకు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ వచ్చింది అనుకోండి, మీకు సబ్ క్యాంపస్లో రిపోర్టింగ్ చేసినాక యూఎంఎస్ మెసేజ్ వస్తుంది. సో మీరు సబ్ క్యాంపస్ నుండి హాస్టల్ అప్లికేషన్ చేసుకున్నారు, ఓకేనా? ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్ నుండి హాస్టల్ అప్లికేషన్ చేసుకున్నారు, బట్ మీకు సెకండ్ ఫేజ్లో ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ వచ్చింది, నో ప్రాబ్లం. సో మీకు ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం ఉస్మానియా యూనివర్సిటీయే కదా, సబ్ క్యాంపస్ అయినా మెయిన్ క్యాంపస్ అయినా. సో మీకు సబ్ క్యాంపస్లో హాస్టల్ అప్లికేషన్ చేసుకుంటే సెకండ్ ఫేజ్లో మెయిన్ క్యాంపస్ వచ్చింది అనుకోండి, సో హాస్టల్ అడ్మిషన్ అనేది సబ్ క్యాంపస్ నుండి మెయిన్ క్యాంపస్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. అండ్ మీరు హాస్టల్ డిపాజిట్ ఏదైతే చేస్తారో ఆ డిపాజిట్ కూడా మీకు మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీకి, అంటే మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో మళ్ళీ అటు దిక్కు ఆ అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. అండ్ అట్లనే రూమ్ కూడా. సో మీకు అక్కడ ఫస్ట్ సబ్ క్యాంపస్లో సీట్ వస్తే మళ్ళీ సెకండ్ ఫేజ్లో ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది అనుకోండి మెయిన్ క్యాంపస్లో, సో ఆ అడ్మిషన్ మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తారు. మళ్ళీ మీకు ఇక్కడ కొత్తగా రూమ్ కూడా అలాట్ చేస్తారు. సో ఇదన్నమాట, అర్థమైందా? సో రిపోర్టింగ్ చేయాలనుకునే వాళ్ళు రిపోర్టింగ్ చేయండి. లేదు నేను సెకండ్ ఫేజ్లో రిపోర్టింగ్ చేస్తా అంటే సో అప్పుడు మీకు సెకండ్ ఫేజ్లోనే యూఎంఎస్కి సంబంధించిన మెసేజ్ వస్తుంది. సో అప్పుడు మీరు సెకండ్ ఫేజ్లోనే హాస్టల్ అడ్మిషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. Osmania university main and sub క్యాంపస్లలో seat వచ్చిన వాళ్ళకి హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ ఎట్లా చేయాలి అంటే ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎట్లా చేయాలి అనేది ప్రీవియస్ వీడియో ఉంది. సో లైవ్ వీడియో ఉంది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టిన, ఒక్కసారి ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఓకేనా, వెరిఫికేషన్ ఎట్లా చేస్తారు అనేది డీటెయిల్డ్గా చెప్పిన. ఒకసారి కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేసి వీడియో చూస్తే ఫుల్ క్లారిటీ వస్తుంది. అండ్ నెక్స్ట్ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం టీఎంవి వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ. సో దీంట్లో కూడా ఆన్లైన్ అప్లికేషనే ఉంటుంది. సో మీరు యూనివర్సిటీ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఎవరికైతే టీఎంవీలో ఫేజ్ వన్లో సీట్ వచ్చిందో సో మీరు అక్కడ ఇక్కడ తిరగాల్సిన అవసరం లేదు. ఆఫ్లైన్ ప్రాసెస్ ఏం కాదు, హాస్టల్ అడ్మిషన్ అనేది ఆన్లైన్ ప్రాసెసే. సేమ్ మీకు కూడా ఇట్లనే యూఎంఎస్ మెసేజెస్ వస్తాయి. సో ఆ మెసేజ్లో మీకు ఐడి ఉంటుంది, లాగిన్ ఐడి ఉంటుంది, పాస్వర్డ్ ఉంటుంది. సో ఆ లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్తో మీరైతే అక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి లాగిన్ అవ్వాలి. సేమ్ మీకు కూడా ఇంతే ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఒక వన్ వీక్ పాటు మీరు ఆ సైట్లో మీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయొచ్చు, తర్వాత తర్వాత వెరిఫై చేస్తారు. అండ్ ఆ తర్వాత మీకు అమౌంట్ పే చేయమంటారు. సో ఫస్ట్ ఇయర్ హాస్టల్కి అమౌంట్ పే చేయమంటారు. అది nine thousand, ten thousand, eleven, twelve thousand అట్లా ఉంటుంది. సో ఫస్ట్ ఇయర్ హాస్టల్కి అమౌంట్ పే చేయమంటారు, డిపాజిట్. సో డిపాజిట్ పే చేసిన తర్వాత ఫీ రీసీట్ వస్తుంది. ఆ ఫీ రీసీటును అండ్ మిగిలిన అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండ్ అట్లనే టూ సెట్స్ జెరాక్స్ కాపీస్ తీసుకొని సో మీ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ సో మీరు ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అండ్ చేయించుకున్న వెంటనే మీకు మెస్ కార్డ్ అయితే ఇస్తారు. ఈ మహిళా విశ్వవిద్యాలయం వాళ్ళది అండ్ అట్లాగే Osmania university hostel admission process same ఉంటుంది, ఆన్లైన్లోనే ఉంటుంది. సో ఒకసారి ఈ మహిళా విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చిన వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి hostel admission process live video పెట్టిన, సో ఒకసారి మీరు ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు కూడా అదే అదే వీడియో చూడండి. సేమ్ ప్రాసెస్, డిఫరెన్స్ ఏముండదు. ఒకసారి మీరు కూడా అదే వీడియో చూడండి. కింద కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో లింక్ పిన్ చేసి ఉంది, చూడండి, ఫుల్ క్లారిటీ వస్తుంది. అదే హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్కి ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఆన్లైన్లో ఎట్లా అప్లోడ్ చేయాలి, సో దానికి ఎంత టైం ఇస్తారు, ఇవన్నీ కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఇంకేమైనా స్పెషల్గా కొత్తగా ఏమైనా మళ్ళీ వేరే సర్టిఫికేట్స్ ఏమైనా అడుగుతారా, సో ఇవన్నీ కూడా మీకు తెలిసి వస్తాయి. అండ్ నెక్స్ట్, సో ఇప్పటిదాకా మనం ఉస్మానియా university main and sub campuses చూసినాం. అండ్ ఇప్పుడు తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ మహిళా విశ్వవిద్యాలయం చూసినాం. సో ఇప్పుడు మిగిలిన యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో కాకతీయ, శాతవాహన, పాలమూరు, మహా మహాత్మా గాంధీ యూనివర్సిటీ, శాతవాహన, సో ఇట్లా మిగిలిన జేఎన్టీయూహెచ్, ఈ అన్ని యూనివర్సిటీస్లో హాస్టల్ అడ్మిషన్ అనేది ఆఫ్లైన్ ప్రాసెసే. సో ఆన్లైన్లో మీకు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి డైరెక్ట్గా మీరు ఫీ పేమెంట్ ఆన్లైన్లో ఆన్లైన్లోనే చేసుకుని మళ్ళీ ఆ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఫీ రిసీట్ సబ్మిట్ చేస్తే మీకు మెస్ కార్డ్ ఇవ్వరు. సో అక్కడ ఎట్లా ఉంటుందంటే మిగిలిన అన్ని యూనివర్సిటీస్లో కాకతీయ, శాతవాహన, పాలమూరు, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, జేఎన్టీయూ, తెలంగాణ యూనివర్సిటీ వీటిల్లో ఆఫ్లైన్ ప్రాసెసే ఉంటుంది. Except Osmania university and Osmania university main క్యా main and sub campuses and Veeranari Chakali Ailamma university, ఈ రెండు యూనివర్సిటీస్ తప్పించి మిగిలిన అన్ని యూనివర్సిటీస్లో ఆఫ్లైన్ ప్రాసెసే ఉంటుంది. మరి ఆఫ్లైన్ ప్రాసెస్ అంటే ఎట్లా ఇస్తారు అంటే సింపుల్గా మీరు ఇప్పుడు రేపు రిపోర్టింగ్కి వెళ్తారు కదా, సో ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు ఆఫ్లైన్ రిపోర్టింగ్కి వెళ్తారు కదా సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి. సో అక్కడ మీకు హాస్టల్ ఆఫీసెస్ అని ఉంటాయి. తెలంగాణ యూనివర్సిటీలో సీట్ వస్తే తెలంగాణ యూనివర్సిటీలో మీరు రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు సో రిపోర్టింగ్ అంతా చేసుకున్న తర్వాత సో అక్కడ ఆ యూనివర్సిటీలో హాస్టల్ ఆఫీస్ ఎక్కడ ఉందో కనుక్కోండి. సో ఆ హాస్టల్ ఆఫీస్కి వెళ్ళి సో ఇట్లా నాకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది సార్ మేడం, సో ఇప్పుడు మాకు హాస్టల్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి అని అక్కడ కనుక్కుంటే వాళ్ళు చెప్తారు ఫలానా రోజు నుంచి మేము ఇట్లా హాస్టల్ అడ్మిషన్స్ స్టార్ట్ చేస్తాం, సో ఇంత ఇంత అమౌంట్ అవుతుంది, ఇంత డిపాజిట్ చేయాలి, సో ఈ ఈ సర్టిఫికేట్స్ కావాలని వాళ్ళు చెప్తారు. సో వాళ్ళు చెప్పిన డేట్స్, ఆ డేట్స్లో వాళ్ళు చెప్పిన అమౌంట్ తీసుకుని ఆ సర్టిఫికేట్స్ తీసుకుని పోతే వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసి ఆ అమౌంట్ అక్కడే వాళ్ళకు డిపాజిట్ కట్టాలి. కట్టిన తర్వాత ఒకటి లేదా రెండు రోజుల్లో మీకు మెస్ కార్డ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అర్థమవుతుందా? అండ్ మిగిలిన Kakatiya university, Satavahana university, Palamuru university, Mahatma Gandhi university, J N T U H వీటిల్లో కూడా సేమ్ ఇట్లనే మీరు రేపు ఆఫ్లైన్ రిపోర్టింగ్కి వెళ్తారు కదా సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి ఫేజ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళు. సో రిపోర్టింగ్ అయిపోయిన తర్వాత హాస్టల్ ఆఫీస్ అని ఉంటుంది మీ మీ యూనివర్సిటీస్లో, ఎక్సెప్ట్ ఉస్మానియా అండ్ వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ రెండింటిలో మాత్రమే ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది. సో మిగిలిన అన్ని యూనివర్సిటీస్లో మీరు రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ హాస్టల్ అడ్మిషన్ బ్రాంచ్ ఉంటుంది లేదా హాస్టల్ ఆఫీస్ అని ఉంటుంది. అక్కడికి వెళ్ళి కనుక్కుంటే అందులో ఉన్న స్టాఫ్ మీకు చెప్తారు. సో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు చెప్పిన డేట్స్లో వాళ్ళు చెప్పిన సర్టిఫికేట్స్ అమౌంట్ తీసుకుని పోతే మీ హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. అయితే ఇక్కడ చాలామంది కామన్గా అడుగుతున్న డౌట్ ఏంటంటే సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి హాస్టల్ ఇస్తారా? సో అది ఏ యూనివర్సిటీ అయినా, ఏ సబ్ క్యాంపస్ అయినా, ఏ యూనివర్సిటీ సబ్ క్యాంపస్ అయినా సో సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి హాస్టల్ ఇస్తారంటే ఇస్తారు.
ఓకేనా, ఇస్తారు. కాకపోతే మీరు cpget seat allotment దాంట్లో మాత్రం మీకు సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి హాస్టల్ ఇస్తామనే దానికి గ్యారంటీ లేదు అని వాళ్ళు మెన్షన్ చేశారు. కానీ ఏ యూనివర్సిటీ అయినా సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకు హాస్టల్ ఇస్తారు. కాకపోతే ఫస్ట్ ఎవరైతే రెగ్యులర్ సీట్ వస్తుందో, ఓకేనా, కోర్సులో రెగ్యులర్ సీట్ ఎవరికైతే వస్తుందో ఫస్ట్ వాళ్ళకి హాస్టల్ సీట్స్ ఇస్తారు. సో ఆ తర్వాత సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి ఇస్తారు. సో ఫస్ట్ రెగ్యులర్ సీట్స్ వచ్చిన స్టూడెంట్స్కి హాస్టల్ రూమ్స్ అయితే ఇస్తారు. ఆ తర్వాత మిగిలిన సీట్స్ సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకైతే ఇస్తారు. ఓకేనా. అండ్ ఇక్కడ చాలా మందికి ఇంకొక డౌట్ రావచ్చు. ఫస్ట్ మీకు కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చింది, కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో. సో మీరు ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేసిర్రు, ఈవెన్ హాస్టల్ అడ్మిషన్ కూడా తీసుకున్నారు. ఓకేనా, హాస్టల్ అడ్మిషన్ తీసుకున్నారు, హాస్టల్ మెస్ బిల్లు కూడా కట్టిర్రు, అంటే డిపాజిట్ కూడా చేసిర్రు. సో ఇప్పుడు మళ్ళీ మీకు సెకండ్ ఫేజ్లో ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది. సో మీరు మరి ఇప్పుడు మీరు అక్కడ కాకతీయ యూనివర్సిటీలో కట్టిన పదివేలు పన్నెండు వేలు డిపాజిట్ ఉంటుంది కదా హాస్టల్ కోసం, మరి ఆ అమౌంట్ రీఫండ్ అవుతాయి అంటే రీఫండ్ అవుతాయి. మళ్ళీ దానికి హాస్టల్ అడ్మిషన్ ఆ క్యాన్సలేషన్ ప్రాసెస్ అని ఉంటుంది. సో ఆ క్యాన్సలేషన్ ప్రాసెస్ చేసుకుంటే, ఓకేనా, క్యాన్సిల్ చేసుకుంటే మీకు మళ్ళీ ఆ అమౌంట్ అయితే రీఫండ్ అవుతాయి. అది ఏ యూనివర్సిటీ అయినా కానీ, ఏ యూనివర్సిటీలో మీరు ఇట్లా హాస్టల్ అడ్మిషన్ తీసుకున్నాక మళ్ళీ సెకండ్ ఫేజ్లోనో థర్డ్ ఫేజ్లోనో ఇంకొక యూనివర్సిటీలో వచ్చింది అనుకోండి, సో అప్పటికే మీరు హాస్టల్ డిపాజిట్ కట్టి ఉంటే మీరు మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటే ఆ అమౌంట్ అయితే రీఫండ్ అయితే ఆ అమౌంట్ అయితే మీరు ఏం నష్టపోరు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా హాస్టల్ అడ్మిషన్స్కి సంబంధించి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ముఖ్యంగా నేను ఆల్రెడీ కింద లింక్ లింక్ ఇచ్చిన కమెంట్ సెక్షన్లో Osmania university main and sub క్యాంపస్లో సీట్ వచ్చిన వాళ్ళు అండ్ అట్లాగే వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో సీట్ వచ్చిన వాళ్ళకి సేమ్ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఓకేనా, సేమ్ అదే ప్రాసెస్, ఇంకా అందులో ఏ డిఫరెన్స్ ఉండదు. అండ్ లైవ్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా కింద కమెంట్ సెక్షన్లో లింక్ పెట్టిన, సో ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఇంకా ఫుల్ క్లారిటీ వస్తుంది. అండ్ ఇంకా ముందు ముందు hostel admission process official circulars వస్తాయి, అఫీషియల్ నోటిఫికేషన్స్ వస్తాయి అన్ని యూనివర్సిటీస్ నుంచి. తెలంగాణ, పాలమూరు, శాతవాహన, మహాత్మా గాంధీ, ఉస్మానియా యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీస్వి అఫీషియల్గా వాళ్ళు సర్క్యులర్స్ అయితే రిలీజ్ చేస్తారు. సో మేము ఈ రోజు నుండి హాస్టల్ అడ్మిషన్స్ స్టార్ట్ చేస్తాము అని అఫీషియల్గా నోటీస్ అయితే ఇస్తారు, రిలీజ్ చేస్తారు. సో వన్స్ వాళ్ళు అట్లా నోటీస్ ఇవ్వగానే సో నేను అడ్మిషన్ ప్రాసెస్కి సంబంధించి లైవ్ వీడియో చేస్తా. సో ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి, ఎంత టైం పడుతుంది, సో ఎన్ని రోజులకు మీకు మెస్ కార్డ్ వస్తుంది, ఎంత అమౌంట్ డిపాజిట్ చేయాలి, ఓకేనా, అన్ని డీటెయిల్డ్గా ముందు ముందు అఫీషియల్ నోటిఫికేషన్స్ మీ మీ యూనివర్సిటీస్ నుంచి రిలీజ్ అయిన తర్వాత నేను అప్డేట్ ఇస్తా. సో ప్రస్తుతానికి మీకు ఓవరాల్గా ఏ ఏ యూనివర్సిటీస్లో ఎట్లెట్లా ప్రాసెస్ ఉంటుంది, ఐదర్ ఆఫ్లైనా ఆన్లైనా, సో అమౌంట్ రీఫండబులా కాదా, సో ఇంకా చాలా విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేసినాం. ఇంకా ఏమైనా కామెంట్స్ ఉంటే, డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.